ఈ 100 రోజుల్లో చేసిన ముఖ్యమైన కార్యక్రమాలు ఏంటంటే, నిరుద్యోగులకి డిఎస్సి ఒకటి ప్రకటించారు. 16,437 మందికి టీచర్ పోస్టుల కోసం. తర్వాత అన్న క్యాంటీన్లు స్టార్ట్ చేశారు 5 రూపాయలకి భోజనం కోసం. తర్వాత పెన్షన్స్ ఫస్ట్ నెల 7,000 ఇచ్చారు. అయిపోయిన 3 నెలలకే బకాయి. తర్వాత నెల నుంచి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని రైతులకి సంబంధించి వాళ్ళకున్న భయాలు తొలగించడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు. తర్వాత ఉద్యోగులందరికీ ప్రతి నెల 1వ తారీఖున జీతాలు ఇస్తున్నారు. ధాన్యం కొనుగోలు ఇచ్చారు పంచాయతీలకి, జిల్లా పరిషత్తులకి అవి. తర్వాత ఈ వరదలు వచ్చిన ఏరియాల్లో ముఖ్యంగా విజయవాడలో ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరూ కూడా స్వయంగా తిరుగుతూ వరద ప్రాంతాల్లో పర్యటిస్తూ అందరికీ అన్నీ అందేలాగా, వారికి భయాన్ని లేకుండా వారికి ఫుడ్డు, ఆహారాన్ని, పాలు అన్నీ సప్లై చేసేలాగా చర్యలు తీసుకున్నారు. ఈ కార్యక్రమాలు చేసిన 100 రోజుల్లో ఈ అతి తక్కువ కాలంలో చేసిన కార్యక్రమాలు ప్రజలకు ఒకసారి తెలియజేయాలని ఇది చేయడం జరిగింది.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా, మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.